Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 13వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే వెళ్ళాయి. 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 270, 280 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్ టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ అండ్ టాప్ 280 రూపాయలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.